ఈరోజు 22వ రోజు పారాయణ. నిన్నటి భాగంలో మృత్తిక మొదలగు వాటితో నిర్మితమైన దేవప్రతిమలను పూజించే విధానము, వాటి నైవేద్య ప్రస్తావన, పూజ యొక్క వివిధ ఉపచారముల ఫలము, విశేష మాసాలు, తిథులు మరియు నక్షత్రముల యోగము వలన కలుగు ఫలితములను, లింగ స్వరూపం యొక్క వైజ్ఞానిక స్వరూప వివేచనమును పారాయణ చేసుకుంటూ ఉన్నాము. దానికి కొనసాగింపుగా ఈ విధముగా సకల దేవతలకు విభిన్నమైన 12 నామముల ద్వారా చెప్పబడిన 12 మంది బ్రాహ్మణులను పూజించడం వలన ఆయా దేవతలను ప్రసన్నులుగా చేసుకొనవచ్చును. కర్కాటక సంక్రాంతితో కూడిన శ్రావణ మాస నవమి తిథియందు మృగశిర నక్షత్ర యోగమున అంబికాదేవిని పూజించవలెను. ఆ దేవి సకల మనోవాంఛిత భోగములను ఫలములను ప్రసాదించును. ఐశ్వర్యమును కోరు పురుషులు ఆ దినమున అంబికాదేవిని తప్పక పూజించవలెను. ఆశ్వీజ శుక్లపక్ష నవమి కోరిన సకల ఫలములను సిద్ధింపచేయును. అదే మాసమున కృష్ణపక్ష చతుర్దశి నాడు ఆదివారమైనచో మరింత విశేష ఫలదాయకమగును. దానితో పాటు ఆర్ద్ర లేక మహార్ద్ర కలయికతో చేయబడిన శివపూజ విశేష మహత్వమును కలిగిండును. మాఘమాసమున కృష్ణ చతుర్థి నాడు చేయబడిన శివపూజ సకలాభిష్ట ఫలములను సమకూర్చును. అది మానవుల ఆయుష్ను వృద్ధి చేయును, మృత్యుబాధను దూరమునర్చును, సమస్త సిద్ధులను ప్రాప్తింపచేయును. జ్యేష్ఠ మాసమున చతుర్దశి నాడు మహార్ద్రాయోగమున లేక మార్గశిర మాసమున ఏ తిథి అందైనను ఆర్ద్ర నక్షత్రయుక్త సమయమున భిన్న భిన్న వస్తువుతో చేయబడిన మూర్తి రూపముననున్న శివుని షోడశోపచారములతో పూజించు పుణ్యాత్ముని పాదములను దర్శించవలెను. భగవంతుడకు పరమశివుని పూజ మానవులకు భోగమును మోక్షమును ఇచ్చును అని తెలియవలెను. కార్తీక మాసమున ప్రత్యేక వారతిథులందు చేయబడు మహాదేవుని పూజ విశేష మహాత్మ్యము కలిగి ఉండును. కార్తీక మాసమునందు జప తప హోమ నియమాదుల ద్వారా సమస్త దేవతలకు షోడశోపచారములచే పూజలు చేయవలెను. ఆ పూజయందు దేవప్రతిమను, బ్రాహ్మణులను, మంత్రములను ఉపయోగించుట తప్పనిసరి. బ్రాహ్మణులకు భోజనము చేయించుట వలన ఆ పూజా కర్మలు సుసంపన్నమగును. పూజ చేయువాడు కోరికలను పరిత్యజించి దేవతారాధనయందు తత్పరుడు కావలెను. కార్తీక మాసమునందు దేవతలను ఉద్దేశించి చేయు యజ్ఞములు, పూజలు సకల భోగములను ఒసగును, వ్యాధులను హరింపచేయును, భూతములను గ్రహములను నశింపచేయును. కార్తీక మాసమునందుల ఆదివారము భగవంతుడకు సూర్యుని పూజించి నూనె మరియు నూలు వస్త్రములను దానము చేయుట వలన మానవులకు కుష్టు మొదలగు రోగములు నశించును. కరక్కాయ, మిరియాలు, వస్త్రములు, పాలు మొదలగు వాటిని దానమునొసగి బ్రాహ్మణులను గౌరవించినచో క్షయరోగము దూరమగును. దీపమును, ఆవాలను దానమనర్చుట వలన మూర్ఛరోగము దూరమగును. కృత్తికా నక్షత్రయుక్త సోమవారమునందు చేయబడు శివ పూజ మానవుల కటిక దారిద్ర్యమును తొలగించును, సకల సంపదలను సమకూర్చును. ఇంటికి అవసరమైన సామాగ్రితో పాటు గృహమును, పొలమును మొదలగు వాటిని దానము చేయటం వలన కూడా పైన చెప్పిన ఫలము ప్రాప్తించును. కృత్తికాయుక్త మంగళవారములందు శ్రీ స్కందస్వామిని పూజించినను అట్లే దీపము, గంట మొదలగు వాటిని దానము చేయటం వలన మానవుడు శీఘ్రముగా వాక్సిద్ధిని పొందును. అతని నోటి నుండి వెలువడు ప్రతి మాట సత్యమగును. కృత్తికా నక్షత్ర బుధవారములందు శ్రీ విష్ణు పూజనము చేసి దధ్యోదనమును దానము చేయుట వలన మనుష్యునకు ఉత్తమ సంతానము ప్రాప్తించును. కృత్తికతో కూడిన గురువారమున ధనముతో బ్రహ్మను పూజించి తేనె, బంగారము, ఘృతము దానమునర్చుటచే మానవులకు భోగవైభవములు వృద్ధి చెందును. కృత్తికా నక్షత్రయుక్త శుక్రవారములందు గజానుని గణేశుని పూజించి గంధము, పుష్పములు, అన్నము దానమొసగుట వలన మానవులకు భోగ పదార్థములు వృద్ధి చెందును. ఆ దినము బంగారము, వెండి మొదలగునవి దానము చేయటం వలన గొడ్రాలికి కూడా ఉత్తమ పుత్రప్రాప్తి కలుగును. కృత్తికతో కూడిన శనివారములందు దిక్పాలరులకు నమస్కరించుట, దిగ్గజములను, నాగులను, సేతుపాలకులను పూజించుట, త్రినేత్రధారియగు రుద్రుని పాపమును హరించి జ్ఞానమును ప్రసాదించు బ్రహ్మని ఆరాధించవలెను. ఇంకను ధన్వంతరిని, అశ్విని కుమారుని ఇరువురిని పూజించవలన రోగములు, కాలమరణములు నివారించబడను, తాత్కాలిక వ్యాధులు శాంతించును. లవణము, లోహము, నూనె, మినుములు మొదలగు త్రికుటకములు అంటే సొంటి, పిప్పళ్ళు, మిరియాలు, పండ్లు, గంధము, జలము మరియు ఘృతము మొదలగు ద్రవ పదార్థములను, సువర్ణము, ముత్యములు మొదలగు గట్టి వస్తువులను దానమొసగుట వలన కూడా స్వర్గలోక ప్రాప్తి కలుగును. వీటి యందు లవణాదుల తూకము కనీసం ఒక ప్రస్థము అంటే సేరు ఉండవలెను. సువర్ణాదుల తూకము కనీసము ఒక పలము ఉండవలెను. ధనుస్సంక్రాంతితో కూడిన పుష్యమాసమున ఉషఃకాలమునందు శివుడు మొదలుగా కల సకల దేవతలను పూజించుటచే క్రమముగా సకల సిద్ధులను పొందవచ్చును. ఈ పూజకు అగహని అంటే మార్గశిర మాసమునందు వచ్చు నాణ్యమైన బియ్యము తో తయారు చేసిన హవిష్యము యొక్క నైవేద్యము ఉత్తమమని చెప్పబడినది. పుష్యమాసమునందు రకరకములైన అన్నము యొక్క నైవేద్యం సమర్పించుటయే ప్రశస్తము. మార్గశిర మాసమునందు కేవలము అన్నదానము చేసిన మానవులకు సకలాభీష్ట ఫలములను సిద్ధించును. ఈ మాసమునందు అన్నదానము చేయు మానవులు సకల పాపమును నశించును. అట్టి వాడు కోరిన సిద్ధిని, ఆరోగ్యమును, ధర్మమును, వేదము యొక్క సముచిత జ్ఞానమును, ఉత్తమ అనుష్ఠాన ఫలమును, ఇహపరలోకములందు గొప్ప భోగములను, చివరకు సనాతన యోగమును, అట్లే వేదాంత జ్ఞానసిద్ధిని పొందును. భోగేచ్ఛ కలిగిన మానవుడు మార్గశిర మాసమునందు కనీసము 3 దినములైనను ఉషఃకాలమున తప్పక దేవతలను పూజించవలెను. పుష్యమాసమును పూజలు చేయకుండా వ్యర్థము చేయవద్దు. ఉషఃకాలం మొదలుకొని సంగవ కాలం వరకే పుష్యమాసమునందు చేయు పూజలు విశేష మాహాత్మ్యము కలవని చెప్పబడినది. పుష్యమాసమునందున 30 దినములు జితేంద్రియుడు నిరాహారుడే ద్విజుడు ప్రాతకాలము నుండి మధ్యాహ్న సమయం వరకు వేదమాతయగు గాయత్రిని జపించవలెను. దాని తరువాత రాత్రి నిద్రపోవు సమయం వరకు పంచాక్షరాది మంత్రములను జపించవలెను. అట్లు చేయు బ్రాహ్మణుడు జ్ఞానమును పొంది శరీరమును విడిచిన తర్వాత మోక్షమును పొందును.
ద్విజులు కాని స్త్రీ పురుషులు త్రికాల స్నానములు, పంచాక్షరి మంత్రమును నిరంతరము జపించుట వలన విశుద్ధ జ్ఞానమును పొందుదురు. ఇష్టమంత్రములను సదా జపించుట చేత అతి గొప్పనైన పాపములు కూడా నశించును. సమస్త చరాచర జగత్తు బిందునాద స్వరూపము. బిందువు శక్తి, నాదము పరమశివుడు. ఈ జగత్తు శివ శక్తి స్వరూపము. నాదము బిందువునకు బిందువు, ఈ జగత్తునకు ఆధారము. ఈ బిందునాదములు సంపూర్ణ జగత్తునకు ఆధార రూపముగా నిలిచియున్నవి. బిందునాదములతో కూడిన సమస్తము శివస్వరూపము. అది ఏ అన్నింటికీ ఆధారము. ఆధారమునందే అధేయము కలిసిపోవును లేక లయమగును. ఇది సకలీకరణము. సకలీకరణం అంటే భగవంతుని సాకార రూపము, భగవత్ స్వరూపము సృష్టి యొక్క ప్రాదుర్భావము. ఇదంతయును బిందునాద స్వరూపము. ఈ సకలీకరణ స్థితి నుండియే సృష్టికాలమునందు జగత్తు ప్రాదుర్భవించును. ఇందులో సందేహము లేదు. శివలింగము బిందునాద స్వరూపము కనుక దానినే జగత్తునకు కారణమని చెప్పబడను. బిందువు నాదము శివుడు, ఈ రెండింటి యొక్క సంయుక్త రూపము శివలింగమని చెప్పబడను. కనుక జన్మ మరణముల నుండి ముక్తిని పొందుటకు శివలింగమును పూజించవలెను. బిందురూపము ఉమాదేవి తల్లి, నాదస్వరూపుడను భగవంతుడు అగు శివుడు తండ్రి. ఈ మాతాపితరులను పూజించుట వలన పరమానందమే ప్రాప్తించును. కనుక పరమానంద ప్రయోజనము పొందుటకు శివలింగమును విశేషముగా పూజించవలెను. దేవియగు ఉమ జగత్తునకు తల్లి, భగవంతుడకు శివుడు తండ్రి. వీరికి సేవ చేయుట పుత్రుని మీద తల్లిదండ్రులు ఇరువురి కృప నిత్యము అధికాధికముగా పెరుగుచుండును. వారు పూజ చేయు వానిని కరుణించి అతనికి తమ ఆంతరిక ఐశ్వర్యములను ప్రసాదించెదరు. కనుక మునీశ్వరులారా, ఆంతరిక ఆనందము కొరకు శివలింగమును తల్లిదండ్రుల స్వరూపముగా భావించి పూజించవలెను. శివుడు పురుష రూపము, భర్గ ప్రకృతి అని చెప్పవలెను. అవ్యక్త అంతరిక అధిష్టాన రూప గర్భమును పురుషుడందరు. బాగుగా వ్యక్తమగు ఆంతరిక అధిష్టాన భూత గర్భమును ప్రకృతి అందరు. పురుషుడు ఆది గర్భము. అతడు ప్రకృతి రూప గర్భముతో కూడియందున గర్భవాన్ అంటే గర్భము కలవాడగును. అతడే ప్రకృతికి జనకుడు, జన్మనిచ్చినవాడు. ప్రకృతి యందు పురుషుడు సంయోగము చెందును. ఆ పురుషునితోనే దాని మొదట జన్మ అని చెప్పబడును. అవ్యక్త ప్రకృతి నుండి మత్తత్వాది క్రమముతో జగత్తు వ్యక్తమగును. ఇదే ఆ ప్రకృతి యొక్క రెండవ జన్మయగును. జీవుడు పురుషుని నుండి ఏ మాటి మాటికి జన్మించును, మరణించును. మాయ ద్వారా మరి ఒక రూపముగా ప్రకటింపబడుటయే అతని జన్మగా భావించబడును. పుట్టినప్పటి నుండి జీవుని శరీరము జీర్ణమగుచుండును కనుక దానికి జీవుడని నామము ఇవ్వబడినది. జన్మించిన వాడు వివిధ బంధములలో చిక్కుకొని ఒత్తిడికి లోనగును. అతని పేరే జీవుడు. జన్మము మరియు బంధమునకే జీవశబ్దమునకు అర్థము. కనుక జనన మరణ రూప బంధ విముక్తి కొరకు జన్మకు అధిష్టానభూతమైన మాతృపితృ స్వరూపమగు శివలింగమును పూజింపవలెను. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఈ మూడింటిని తేనె చక్కెరలతో కలిపి కాని వేరువేరుగా కాని పూజకు వినియోగించవలెను. లేక వీటన్నింటినీ కలిపి సమ్మిళిత రూపముతో పంచామృతమును తయారు చేయవలెను. వీటి ద్వారా శివలింగమునకు అభిషేకము, స్నానము చేయించవలెను. తదుపరి ఆవు పాలు అన్నమును మిశ్రితము చేసి నైవేద్యమును తయారు చేయవలెను. ప్రణవ మంత్రోచ్చారణ పూర్వకముగా దానిని భగవంతుడుకు శివునకు సమర్పించవలెను. సంపూర్ణ ప్రణవమును ధ్వనిలింగమని చెప్పుదురు. స్వయంభూలింగము నాదస్వరూప రూపమగుట వలన నాదలింగమని చెప్పబడను. యంత్రము లేక అర్ఘాబిందు స్వరూపము గనుక బిందులింగ రూపముతో ప్రసిద్ధి చెందినది. వానిలో అచల రూపముతో ప్రతిష్ఠితమైన శివలింగము మకార స్వరూపము. దానిని మకారలింగమని చెప్పబడను. స్థానచరణము చేసి తీసుకొని పోవునది చరలింగము. అది ఉకార రూపమగుట వలన ఉకారలింగమని పిలువబడను. పూజ యొక్క దీక్షను తీసుకుని వారు గురువు లేక ఆచార్యుల వారి ఆకారములు అకార ప్రతీకలు గనుక అకారలింగముగా పేర్కొనబడినది. ఈ విధముగా అకార, ఉకార, మకార, బిందు, నాద, ధ్వని రూపములలో లింగమున 6 భేదములు కలవు. ఈ 6 లింగములను నిత్యము పూజించుట వలన సాధకుడు జీవన్ముక్తుడగుడు. ఇందులో సందేహము లేదు. సశేషము. ఓం నమః శివాయ.